ఇప్పుడు మన కీమాకు బిర్యానీ ఆకు, చెక్క, షాజీరా, లవంగాలు, ఇలాచి ఇవైతే మస్ట్ అండ్ should అండి. కైమా అయితే చూడండి ఎంత బాగా కొట్టించుకొచ్చిండో మా ఆయన. దీంట్లో కార్జము, తర్వాత కిడ్నీలు అవి కూడా వేస్తారనమాట. మనము దీన్ని కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. బాగా కీమాని అయితే బాగా కడుక్కోవాలండి శుభ్రంగా. వాళ్ళు కొట్టేటప్పుడు ఏంటంటే చెక్కది కూడా పేర్లు కూడా ఉంటాయి, అట్లాంటివి ఏమీ లేకుండా కొంచెం జాగ్రత్తగా శుభ్రంగా కడుక్కొని అయితే పక్కన పెట్టేసుకుందాం మనము. మనం కీమాని క్లీన్ చేసుకోవడం అంటే మామూలు విషయం కదండి, దీంతో కుస్తీ చేసినట్టే ఉంటుంది. మొత్తానికైతే నేను కీమాని అయితే ఒక 2-3 టైమ్స్ అయితే ఖచ్చితంగా కడుగుతాను. ఎందుకంటే ఆ రెడ్ కలర్ నీళ్ళన్నీ కూడా వైట్ కలర్లోకి వచ్చే వరకు అయితే నేను కడిగి పెట్టేసుకుంటాను. ఇంకా మన మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత కీమా కూడా ఫైనల్గా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే దాంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామండి. మన కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సూపర్ టేస్టీ కాంబినేషన్లోకి రైస్లోకి తినడానికి అనమాట చేసింది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే కీమాని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. నా ట్రైప్యాడ్లు 2 ట్రైప్యాడ్లు ఒక సెల్ఫీ స్టిక్ అయితే మొత్తానికైతే పాడైపోయినాయండి. అసలు ఈరోజు నేను వీడియో తీస్తుంటే మొత్తానికైతే కింద పడి నా ట్రైప్యాడ్ అయితే ఇరిగిపోయింది. ఇంకా నేను ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. సెల్ఫీ స్టిక్ అయితే ఇది ఫస్ట్ వన్ కాదండి, సెకండ్ వన్ అనమాట. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే ఈరోజు కొంచెం బాగాలేనండి. ఎందుకనేది మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఎక్కడ స్కిప్ కాకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఈరోజు నా మూడ్ మొత్తం కూడా ఆఫ్ అయిపోయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకనేది నేను వ్లాగ్లో చెప్తాను. వ్లాగ్ అనేది కంటిన్యూ అయితే చూస్తున్నానండి, ఓకేనా? ఈరోజు కీమా కర్రీ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ అయితే నేను మీకు ఈ కుక్కర్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఒక మహాతల్లి నాకు కామెంట్ పెట్టిందనమాట. నేనంట కుక్కర్లు సరిగ్గా కడగనంట, గిన్నెలు సరిగ్గా కడగనంట. చూసావా నావి ఎంత నీట్గా ఉన్నాయో, ఓకేనా? కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టమ్మా. సరే, ఆమె గురించి వదిలేసేయండి. అయితే ఈరోజు నేను కీమా కర్రీ చేస్తున్నాను అని చెప్పాను కదండి. దానికి టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే ఈ విధంగా నేను సెట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అయితే మా ఆయన ఈరోజు అయితే ఒక హాఫ్ కిలో కీమా అయితే తీసుకొచ్చాడండి. ఎందుకంటే చికెన్ తినకూడదు, బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్తున్నారు కాబట్టి ఇంకా చికెన్ అవాయిడ్ చేయబట్టి కూడా దగ్గర దగ్గర 1 మంత్ అయిపోయింది. ఇంకా మనకు ఏంటంటే భయం ఎక్కువ, మన వాళ్ళకైతే భయం ఎక్కువ. ఇంకా నేనైతే ఏం చెప్పలేదు దాని గురించి. కాబట్టి అందరు తినట్లేదు కాబట్టి ఇంకా మనం కూడా తినకుండా ఉంటేనే బెటరు, ఎందుకు లేనిపోయిన రోగాలు తెచ్చుకోవడము. ఇంకా అందుకోసం అని చెప్పేసి 1 మంత్ అయిపోయింది చికెన్ అవాయిడ్ చేసి. ఈరోజు అయితే మా ఆయన కీమా తీసుకొచ్చాడండి. కీమా అయితే ఒక హాఫ్ కిలో కీమా, దాంట్లో కార్జాలు, తర్వాత లివర్ అవన్నీ కూడా వేపించారు. ఇంకా నేనంటే స్టార్ట్ చేసిన అనమాట. అయితే మాకు ఇట్లా నాన్ వెజ్ ఉన్నప్పుడు ఏంటంటే నాకు ఒకటే కూరతో సరిపోతుంది అనమాట.
వెజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా 2 కర్రీలు చేయాల్సి వస్తుంది రోజు కూడా. ఇంకా ఈరోజు కీమా ఒక్కటి చేసి సరిపోతుంది అని చెప్పేసి నేనైతే కీమా అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. కీమాని మంచిగా ఒక 4-5 టైమ్స్ అయితే బాగా మనము శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు చెక్క మీద కీమా కుట్టేటప్పుడు ఏంటంటే చెక్క పలుకులు కూడా ఉంటాయి, అప్పుడప్పుడు చూసుకోండి. ఇలాగే ఒకసారి నేను తెచ్చినప్పుడు నేను ఒక 2 టైమ్స్ ఏమో కడిగినా నాకు అంత కనిపించలేదు, దాంట్లో చెక్క అయితే వచ్చేసిందండి. అప్పటి నుంచి నేను చాలా నీట్గా కడిగేసాను. చూడండి కడిగేసాను, ఓకేనా. ఈ విధంగా నీట్గా కడుక్కున్న తర్వాత మనము కుక్కర్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ పెట్టుకొని దీంట్లో మనము చెక్క, లవంగ, షాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ కాగానే మన మసాలాలన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. మసాలాలు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం ఉల్లిగడ్డ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి కీమా కర్రీ అంటే ఇష్టం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం మసాలాలు ఫ్రై కాగానే నేనైతే ఉల్లిగడ్డ వేసేసాను. ఉల్లిగడ్డ మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసేయాలని అట్లా ఏమీ లేదు, జస్ట్ వేగితే చాలు. కానీ నేనైతే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది కాబట్టి, స్మెల్ కూడా బాగా వస్తుంది కాబట్టి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే నేనైతే చేస్తాను. అయితే ఇక్కడ అన్నం కూడా పొంగొచ్చేసిందండి. అన్నం కూడా పొంగొచ్చేసింది. ఒకసారి కలిపెట్టేసుకొని ఇంకొంచెంసేపు ఉంచుకొని దించేసుకోవచ్చు. ఇక్కడ మన ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయిపోయినాయి. దీంట్లో మనం ఇప్పుడు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఉట్టిగా చించుకొని వేసుకున్నాను అనమాట, మీరు చీల్చుకొని కూడా వేసుకోవచ్చు. మొత్తానికి ఈ విధంగా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా ఉంటుందండి. ఈరోజు చెప్పాను కదా నా మైండ్ అసలు బాగాలేదని, ఒకటి చెప్పబోయి ఇంకొకటి చెప్తాను, అట్లా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీంట్లోనే కరివేపాకు ఒక 2 రెమ్మలు కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రై అనేది మన మసాలా అనేది బాగా పట్టి మనం కీమా వేసుకున్నప్పుడు స్మెల్ అనేది బీభత్సంగా వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి మనం కొత్తిమీర కరివేపాకు ఇప్పుడే వేసేసుకోవాలి. తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న టమాటాలు అయితే 2, పెద్ద టమాటా అయితే ఒక్కటైతే కట్ చేసుకొని అవి కూడా బాగా మనం మగ్గించుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గిన తర్వాతనే తర్వాత ప్రాసెస్ అనేది చేయాలి. అప్పటి వరకు వీటి జోలికి అయితే పోకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. టమాటా అయితే బాగా మగ్గించుకుందాం సిమ్లో పెట్టేసుకొని. మా ఇంట్లో మా బాబుకి చికెన్ చాలా ఇష్టము. అయితే ఇక్కడ టమాటాలు కూడా మనకు మగ్గిపోయాయి. తర్వాత చెప్తాను మా బాబు గురించి. టమాటాలు అయితే మగ్గిపోయినాయి అంటే, అయితే ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి వేసుకోవాలంటే ఉప్పు, కారం, పసుపు ఫస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. నేను కలిపెడుతూనే ఉంటాను, నాకు ఎప్పుడు అదే పిచ్చి అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే పసుపు వేసేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ పసుపు. తర్వాత మనం ఎంతైతే స్పైసీగా తింటే అంత కారం అయితే వేసేసుకోండి. తర్వాత దీంతో పాటు సాల్ట్ కూడా వేసేసుకోండి. నేను రా సాల్ట్ ఎప్పుడు యూజ్ చేయనండి, మనం నార్మల్ సాల్టే యూజ్ చేస్తాను. దీంట్లో ఏంటంటే ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా మొత్తం 3 కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మనం వేసుకున్న మసాలాలు అయితే అస్సలు మాడిపోకూడదండి, కాబట్టి సిమ్లోనే పెట్టుకొని మనం కర్రీ అనేది కలుపుతూ ఉండాలి. మనకు ఎంత మంచిగా అంటే ఫ్రై అనేది బాగా అవ్వాలన్నమాట, అస్సలు మాడకూడదు మసాలాలు అయితే అస్సలు కూడా మాడకూడదు. ఈ విధంగా టమాటా అవన్నీ కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో మన కీమాను అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఆయిల్ అనేది పైకి రావాలి. పైకి తేలితే మనకు అప్పుడు మసాలాలన్నీ కూడా మంచి కుక్ అయినాయని అర్థము. దీంట్లో మనము టమాటా కూడా బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కీమా వేసేసుకుందామండి.
కీమానైతే కొంచెం కొంచెంగా చూసుకోండి. ఇప్పుడు కూడా వేసుకునేటప్పుడు కూడా కొంచెం చూసుకొని కీమా అయితే మొత్తం అయితే మన కుక్కర్లో అయితే యాడ్ చేసేసేయండి. ఇప్పుడు మనము సన్నగా అంటే సిమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాం కాబట్టి మనం కీమా మొత్తం వేయంగానే కీమాలో మూత పెట్టేయంగానే కీమాలో నుంచి వాటర్ అయితే ఇంక్రీజ్ అవుతుందండి. వాటర్ అనేది వస్తుంది అనమాట. ఆ వాటర్తోనే మన కీమా అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనం ఒక 3 విజిల్స్ పెట్టుకోవచ్చు. 3 విజిల్స్ పెట్టుకొని మనము దింపేసుకున్న తర్వాత ఆయిల్ అనేది అప్పుడే పైకి వచ్చేస్తుందండి. అప్పుడు మనకు కీమా అనేది రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, అన్నీ వేసేసాము. కొద్దిసేపు దాన్ని మగ్గిద్దాము, ఓకేనా. ఇక్కడైతే నాకు అన్నం నేను వంపేసుకున్నాను, అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఒక 3 విజిల్స్ అయితే నేను పెట్టేసాను అండి. చూడండి అన్నము అవుతుంది. ఇక్కడ 3 విజిల్స్కి అయితే కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట. మరి 3 విజిల్స్ అయిన తర్వాత ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి. ఇంకొంచెం సేపు అయితే నేను ఉంచుతాను, ఎందుకంటే నాకు కొంచెం దాంట్లో పీసెస్ ఉన్నాయి కదండి, అవి లివర్ అవన్నీ ఉన్నాయి కదా, అవి ఇంకొంచెం ఉడకాలన్నట్టు నేను ఇంకా 3 విజిల్స్ అయిపోయిన తర్వాత కూడా నేను కొద్దిసేపు అయితే పెడతానమాట. మొత్తానికి ఈ విధంగా కొంచెం చూడండి వాటర్ అనేది ఇంకా ఉంది, ఇంకొంచెం డ్రై అవ్వాలని చెప్పేసి నేను ఆ విధంగా వదిలేశాను. మీలో ఎంతమందికి కీమా కర్రీ అంటే ఇష్టం? నేను కీమా బాల్స్ కూడా చేస్తానండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. అయితే నేను ఇక కీమా వండుతుంటేనే మన సుగుణక్క వాళ్ళ పాప ఇట్లా బ్యాంగిల్స్ అయితే బుక్ చేసిందంటే అవి అయితే వచ్చింది. పార్సల్ అయితే తీసుకొచ్చేసుకున్నాను, తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేశాను. ఇప్పుడు మనము కుక్కర్లో నుంచి విజిల్ తీసేసిన తర్వాత చూడండి, ఇవి 3 విజిల్స్ అయిపోయిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు పెట్టానండి. ఇప్పుడు చూడండి ఆయిల్ అనేది ఎట్లా పైకి వచ్చేసిందో. మొత్తానికైతే మన కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కుక్కర్ మూత తీస్తుంటేనే స్మెల్ అదరగొడుతుందనమాట. సూపర్ అంటే సూపర్గా కుదిరిందనమాట. ఇంకా దీంట్లో మనం కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా దించేసుకోవడం అండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా నేనైతే కుక్కర్ ఏమంటారు కొత్తిమీర వేసేసి ఇంకా కొంచెం సేపు ఇట్లా కలిపెట్టేసి ఇంకా నేను డిష్ అవుట్ చేసేసుకుంటాను. అయితే ఈరోజు నేను సాడ్గా ఎందుకున్నానంటే ఫ్రెండ్స్, నావి ఒకటి కాదు రెండు కాదు 3, 2 ట్రైప్యాడ్లు 2 సెల్ఫీ స్టిక్లు అయితే మొత్తానికైతే పాడైపోయినాయి. మస్తు బాధ అనిపించింది అనమాట. అంటే వేలల్లో కొనలేండి, వందల్లోనే పెట్టాను. ఫస్ట్ నేను తీసుకున్న ట్రైప్యాడ్ వచ్చేసి 1600 అనమాట. అసలు అది అక్కడి నుంచే రావడమే అది కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే వచ్చింది. నేను ఇంకా నాకు కోపం వచ్చి నేను దాన్ని రిటర్న్ చేయలేకపోయినాను. అసలు చాలా బాధ అనిపించింది అనమాట. ఇంక ఏం చేసేది చెప్పండి, ఒక్కసారి ఇంటికి వచ్చిన తర్వాత వాటిని మనం ఏం చేయలేమన్నమాట. నాకైతే మస్తు బాధ అనిపించింది. మనం చేసే వీడియోస్కి వ్యూస్ కూడా రావు, కానీ మనం ఎంత కష్టపడి చేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయనే చేయరని నాకు అదొక బాధ అనిపించింది. చూడండి ఇక్కడ 3 ఉంటాయి కదా మనం ఇట్లా పెట్టుకోవడానికి. ఇప్పుడు ఏంటంటే నేను ఒకరి సపోర్ట్ తీసుకొని వీడియోలు తీసుకోవాలి, లేదంటే సెల్ఫ్గా నేను తీసుకోవాలి. బాబుని తీయమంటే వాడేమో స్కూల్కి వెళ్ళిపోతాడు కాబట్టి వాడికైతే అసలు వీలు కాదు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్తారు, ఇంకా ఆయన అడగడానికి కూడా నాకు మనసు ఒప్పదండి. ఇంకా ఏది ఉన్నా కానీ నేనే తనలాడాలన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా నా ట్రైప్యాడ్స్ మొత్తం 2 ట్రైప్యాడ్స్ 2 సెల్ఫీ స్టిక్స్ అయితే పాడైపోయినాయి. దగ్గర దగ్గర వీటికే 2000 3000 అయిందనమాట. ఇంకా ఏం చెప్తానండి, ప్రతి ఒక్కటి కూడా నాకు లాస్ అవుతుంది. అసలు ఏం అర్థం కావట్లేదు. సరేలే ఇవన్నీ పోయినా కానీ ఓకే వ్యూస్ అన్నా వస్తున్నాయి అంటే అవి కూడా రావట్లేదు అనమాట. ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. ప్లీజ్ నాకు అసలు ఈరోజు మైండ్ కూడా సరిగ్గా లేదండి. వ్యూ అంటే వీడియోస్ చేయడానికి కూడా. మొత్తానికి అయితే ఏదో ఒక వీడియో అయితే చేయాలి కాబట్టి ఈరోజు చేసేసానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో మీ ముందు ఉంటాను. Thank you so much.